ఈరోజే అత్యంత పవిత్రమైన రథసప్తమి. ఈరోజు మాఘపురాణంలోని రథసప్తమి కథను ఎవరైతే వింటారో వారికి ఆ సూర్యభగవానుడి అనుగ్రహం కలిగి ఆరోగ్యంతో నిండు నూరేళ్లు జీవిస్తారు. జన్మల పాపాలు, దరిద్రం, దోషాలు మొత్తం పోతాయి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ రథసప్తమి రోజు మాఘపురాణంలోని ఈ కథను వింటారు. మరి ఈ రోజు ఏ కథను వింటే మనకు అదృష్టం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘపురాణం ప్రకారం రథసప్తమి గురించి ఆ మహాశివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా, బ్రహ్మదేవుడు నారదుడికి వివరించినట్లుగా, వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకి ఇలా వివరిస్తున్నాడు. చూడు దిలీప మహారాజా, ఈ కథను విన్నంత మాత్రం చేతనే జన్మల దరిద్రం పోతుంది, సకల శుభాలు కలుగుతాయి. మాఘమాసంలో రథసప్తమికి ఉన్న ప్రాముఖ్యతను ఈ కథ చెప్తుంది.